Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనం Telugu Prabha న్యూస్ పేపర్లోని ముఖ్యాంశాలు చూద్దాం. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన Phone Tapping Case విచారణలో భాగంగా బీఆర్ఎస్ అధినేత అగ్రనేత కేసీఆర్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో తను ఇప్పుడే రాలేను అంటూ ఎన్నికల తర్వాతే విచారణకు హాజరవుతా అంటూ నా అడ్రస్ ఎర్రవల్లి ఫాంహౌస్, ఏదైనా ఉంటే కూడా ఇక్కడికే వచ్చి విచార విచారించుకోవాలి అంటూ కూడా తను చెప్పారు. సో ఏ నోటీసులు అయినా ఇక్కడికే పంపండి, అరవై ఐదేళ్ల పైబడిన వారిని ఇంటి వద్ద నుండే ఎంక్వైరీ చేయాలనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇంటి వద్దకే వచ్చి ఎంక్వైరీ చేయండి అంటూ తను తెలిపారు. బాధ్యత గల మాజీ సీఎంగా, ప్రజానాయకుడిగా ఏ విచారణకైనా సహకరిస్తానంటూ కూడా సిట్ నోటీసులపై కేసీఆర్ ప్రత్యుత్తరం తెలిపారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే రేవంత్ వి చిల్లర రాజకీయాలు, సిట్ నోటీసులే ఎందుకు పరాకాష్ట అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. ఆ, బొగ్గు కుంభకోణం నుంచి దృష్టి మరల్చేందుకే ఈ ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కేసీఆర్ చరిత్ర సృష్టించిన నాయకుడు, రేవంత్ రెడ్డి చరిత్రహీనుడు అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. ఇది విచారణ కాదు, రాజకీయ ప్రతీకారం అంటూ కూడా BRS working President KTR పేర్కొన్నారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారు అంటూ అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటూ కూడా తను పేర్కొన్నారు. నోటీసులు బెదిరింపులతో తెలంగాణ చరిత్ర చెరిపేయలేరు అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. సో కేసీఆర్ బీఆర్ఎస్ అగ్రనేత కేసీఆర్ కు సిట్ నోటీసులు జారీ చేయడంపై సో ధ్వజమెత్తిన బీఆర్ఎస్ నేతలు తెలంగాణ ఆత్మగౌరవంపై దాడిగా వారు వ్యాఖ్యానిస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల వేళ కావాలనే కేసీఆర్ కు నోటీసులు జారీ చేశారంటూ కూడా ఇక్కడ జాగృతి అధ్యక్షురాలు కేసీఆర్ కూతురు ఆ, కవిత, కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవడం లేదు, రోజువారీ సీరియల్లా కొనసాగిస్తున్నారు ఈ సిట్ విచారణను అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా సీఎం అనుమతి లేకుండానే ట్యాపింగ్ జరగదు అంటూ కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇందులో భాగంగా ఎవరిది భాగస్వామ్యం ఉందో తేల్చాల్సిందే అంటూ కూడా తను తెలిపారు. నిజాలు తెలుసుకునేందుకే సిట్ విచారణ చేస్తున్నారు అంటూ ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ పై చాలా గౌరవం ఉంది అంటూ కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. సమ్మక్క ఆగమనం, చిలకలగుట్టపై నుంచి కూడా ఇక్కడ సమ్మక్కను ఇక్కడ పూజారులు తీసుకొస్తున్న దృశ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చిలకల గుట్ట నుంచి గద్దెపైకి చేరుకున్న సమ్మక్క. సో ప్రధాన పూజారి కొక్కెర కృష్ణయ్య ఆధ్వర్యంలో అమ్మవారిని తీసుకొచ్చిన ఆదివాసీ పూజారులు. తల్లి రాకతో సంపూర్ణమైన జాతర మహాఘట్టం. గద్దెలపై నుంచి భక్తులకు దర్శనం ఇచ్చిన వనదేవతలు సమ్మక్క సారక్క వనదేవతలు. సో గురువారం మధ్యాహ్నం నాటికి ఎనభై లక్షల మందికి దర్శనం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇలవేల్పులను దర్శించుకున్న ఆదివాసులు భక్తులు, అమ్మవార్లను దర్శించుకున్న కేంద్ర మంత్రులు, డిప్యూటీ సీఎం మరియు మంత్రులు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా జరుపుకునే మేడారం మహాజాతరకు మన కేంద్ర మంత్రులు కూడా హాజరైనట్టు తెలుస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు కూడా హాజరై డెబ్బై ఎకరాల్లో మేడారం అభివృద్ధి జరిగింది. సో ఇప్పటికే ఇరవై తొమ్మిది ఎకరాలు సేకరించామంటూ నలభై ఒకటి ఎకరాల భూసేకరణ ప్రక్రియ కొనసాగుతోందంటూ కూడా ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రాధాన్యత పెంచేందుకు బాసర భద్రాచలం సర్క్యూట్ అవుతుంది అంటూ సమగ్ర మాస్టర్ ప్లాన్ తో సౌకర్యాల కల్పన జరుగుతుంది అంటూ కూడా తను తెలిపారు. మోదీ ఆదేశాలతో మేడారం వచ్చామంటూ కూడా ఇరవై ఏళ్ల తర్వాత ఇది రెండోసారి మేడారం రావడం అంటూ కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జువల్ ఓరం తెలిపారు. త్వరలో ప్రధాని చేతుల మీదుగా సమ్మక్క సారక్క గిరిజన వర్సిటీ ప్రారంభోత్సవం చేపడతామంటూ కూడా గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. వనదేవతలను దర్శించుకున్న కేంద్ర మంత్రులు. ఇక్కడ చూసుకున్నట్టయితే జాతీయ జనగణనలో ఓబీసీ కాలం లేకుంటే ఎలా అంటూ కూడా ఇక్కడ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. ఓబీసీ ఈబీసీలను ప్రత్యేకంగా లెక్కించాలి అంటూ కూడా తను పేర్కొన్నారు. అదర్స్ ఆప్షన్స్ తో కులగణన అసంపూర్ణమే అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. సెన్సెస్ డాక్యుమెంట్ లో ఓబీసీ కేటగిరీ చేర్చే వరకు ఉద్యమం జరుగుతూనే ఉంటుంది అంటూ కూడా జాతీయ జనగణనలో కులగణనపై సమగ్ర చర్చలో కల్వకుంట్ల కవిత పాల్గొని మాట్లాడారు. హార్వర్డ్ వేదికపై ముఖ్యమంత్రి విజన్, మీరే తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్లు కావాలి అంటూ కూడా భారతీయ విద్యార్థులతో సీఎం రేవంత్ రెడ్డి ముఖాముఖి అయినట్టు తెలుస్తుంది. త్వరలో మామునూరు ఎయిర్పోర్ట్ ప్రారంభించనున్నారు. సో ఆదిలాబాద్, కొత్తగూడెం విమానాశ్రయాల నిర్మాణం వేగవంతం చేయనున్నారు. సో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు హైదరాబాద్ లో ఘనంగా ముగిసిన వింగ్స్ ఇండియా ప్రోగ్రామ్ లో పాల్గొన్నారు. అందులో భాగంగా తను తెలిపారు. గాలి నాణ్యత పర్యవేక్షణకు నలభై కొత్త స్టేషన్లు ఏర్పాటు చేయనున్నట్టు కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. త్వరలో పబ్లిక్ డాష్ బోర్డులు ఏర్పాటు చేయనున్నట్టు తను తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంచుతామంటూ కాలుష్యంపై ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తామంటూ కూడా తను స్పష్టం చేశారు. సో బడ్జెట్ సమావేశాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ నాలుగు శాతం శాతం ఉంది అంటూ కూడా, గత ఏడాదికి మించి కూడా ద్రవ్యోల్బణంలో ఉంది అంటూ కూడా మన ఇక్కడ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. భారత్ ఈయు స్వేచ్ఛా వాణిజ్యంతో పోటీతత్వం అంటూ తను తెలిపారు. సో భారత ప్రగతి ప్రస్థానంలో సరికొత్త మైలురాయి అంటూ తను పేర్కొన్నారు. Make in India two point O దశగా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఎలక్ట్రానిక్స్, పునరుత్పాదక శక్తి రంగాలకు ప్రోత్సాహాలు ఇవ్వనున్నట్టు, డిజిటల్ పేమెంట్లు, ఫిన్టెక్, ఏఐ వినియోగంలో వేగం వేగవంతంగా ముందుకు వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. సౌర, వాయు, హైడ్రోజన్ తదితర గ్రీన్ ఎనర్జీలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టనున్నారంటూ కూడా పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. కృత్రిమ మేధతో ఆర్థిక రంగానికి ముప్పుంది అంటూ కూడా తను హెచ్చరించారు. ప్రైవేటులోనూ ఉద్యోగ కల్పన అవసరమని సూచించారు. ఉత్పత్తిలో, పోటీలో నాణ్యత పెరగాలంటూ కూడా పునరుద్ఘాటన చేశారు. ఉపాధి పెరగడంతో పాటు పేదరికం తగ్గిందని భరోసా ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సర్వే వెల్లడించారు. అంతర్జాతీయ సవాళ్ల మధ్య నిలకడగా భారత్ ఆర్థిక వ్యవస్థ ఉందంటూ తను తెలిపారు. అదుపులో ఆహారం, ఇంధన ధరలు ఉన్నాయి అంటూ కూడా తను తెలిపారు. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితి సవాళ్ల మధ్య భారత ఆర్థిక వ్యవస్థ నిలకడగా రాణిస్తోందంటూ కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలి తప్ప నిరాశ చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. కొన్నేళ్లుగా ప్రభుత్వం చేపట్టిన విధానపర సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థ మధ్యకాలిక వృద్ధి సామర్థ్యాన్ని ఏడు శాతానికి చేరువ చేశాయని విశ్లేషించారు. భవిష్యత్తులో స్థిరమైన వృద్ధిని కొనసాగించడానికి మరిన్ని సంస్కరణలు అవసరమని, దేశీయ మార్కెట్లు విదేశీ సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాయని పేర్కొన్నారు. గురువారం లోక్సభలో ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టిన సందర్భంగా ఆర్థిక మంత్రి మాట్లాడారు. ఇక్కడ తీసుకున్నట్టయితే ఏఐ వినియోగంలో నైతికత కీలకం అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. పారదర్శకత, ప్రమాణాలలో రాజీ పడొద్దు అంటూ, డేటా భద్రత, సాంకేతికతపై దృష్టి పెట్టండి అంటూ కూడా తను ఆదేశాలు జారీ చేశారు. ఏఐ రంగ ప్రముఖులతో సమావేశమై అందులో భాగంగా ఏఐ ఫర్ ఆల్ విజన్ పై పునరుద్ఘాటన చేశారు. ప్రపంచానికి భారత్ ఆశాకిరణం వంటిది అంటూ కూడా ప్రధాని తెలిపారు. సో వాణిజ్య ఒప్పందం మనకు గొప్ప అవకాశం అంటూ కూడా తను ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అజిత్ పవార్ కు కన్నీటి వీడ్కోలు పలికారు. మొన్న ప్లేన్ క్రాష్ లో భాగంగా తను మృతి చెందారు, దుర్మరణం పొందారు. సో ముగిసిన మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అంత్యక్రియలు విద్యా ప్రతిష్టాన్ మైదాన్లో అంతిమ సంస్కారాలు చేశారు. తరలి వచ్చిన బారామతి ప్రజలు, రాజకీయ ప్రముఖులు, ఇందులో భాగంగా కేంద్ర మంత్రులు అమిత్ షా, నితిన్ గడ్కరీ కూడా అక్కడికి హాజరై నివాళులర్పించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే యూజీసీ కొత్త రూల్స్ పై సుప్రీంకోర్టు స్టే విధించినట్టు తెలుస్తుంది. కులరహిత సమాజమే లక్ష్యమని స్పష్టం చేసిన ధర్మాసనం విచారణ మార్చి పంతొమ్మిది వరకు వాయిదా వేసింది. కాంగ్రెస్ కు ఇరవై మంది స్టార్ క్యాంపెయినర్లు మున్సిపల్ ఎన్నికల వేళ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా స్క్రీనింగ్ కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. సో ఇవండి ఈ రోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.